5 జీవోలను గెజిట్ చేయాలి. సిగ్గు సిగ్గు, సంవత్సరాల తరబడి 5 జీవోలు గెజిట్ చేయకపోవడము. గెజిట్ చేయాలి 5 జీవోలను.
సవరించాలి కనీస వేతనాల జీవోలను, సవరించాలి కనీస వేతనాల జీవోలను. అందరూ చాలా అన్యాయం. మెమోరాండం ఇచ్చాం, అన్ని మాటలు కూడా చెప్పాం, చెప్పినా కానీ పట్టించుకునే నాదుడు లేడు. కాబట్టి వెంటనే అన్ని కార్మిక సంఘాలకు ప్రాతినిధ్యం కల్పించాలా. ఆ బోర్డులో కూడా జరిగేటటువంటి చర్చలు సైంటిఫిక్గా లేవు. 4 మీటింగ్లు అయినాయి ఇప్పుడు దాకా, ఒక్క మీటింగ్లో కూడా సరైనటువంటి పద్ధతిలో సమాధానం రాలా. ఒక పేపర్ సబ్మిట్ చేయాలా అంటే మే నెల వరకు మేము కంప్లీట్ చేస్తాం, మే నెలకు మే ఉత్సవాలు చేసుకుందామని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ మరి వాళ్ళ మార్చి అయిపో వస్తూ ఉంది, మధ్యలో మిగిలింది ఏప్రిల్ నెల. ఎప్పుడవుతాయి ఇవన్నీ? ఇవన్నీ వివరించాం, వివరించినా కానీ వినటానికి సిద్ధంగా లేదు. కాబట్టి ఇవాళ రోడ్డును పడాల్సి వచ్చింది. ఇవాళ ధర్నాకు మనం కూర్చోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి కామ్రేడ్స్, ఈ తక్కువ తక్కువ మందితో ధర్నాలు చేస్తే ఈ ప్రభుత్వం వినదు. ఈ పోరాటం నిరంతరం సాగాలి. దానికి సంబంధించి అన్ని ట్రేడ్ యూనియన్స్ కూర్చొని పోరాట కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకోవడానికి వాళ్ళు సిద్ధపడతారు. దాని మీద మీరు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ పద్ధతిలో ఆలోచిస్తూ మొత్తం 73 జీవోలు కూడా విడుదల అయ్యేంత వరకు అలుపెరుగని పోరాటం మనం చేయాలని చెప్పి ఈ ధర్నా సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, భవిష్యత్తులో జరిగేటటువంటి కార్యక్రమాలకి పెద్ద ఎత్తున మేమంతా మొబిలైజ్ చేయాలి, పెద్ద ఎత్తున పోరాటాల్లో పాల్గొవాలి, జైలు భరో కార్యక్రమాలు కూడా సిద్ధం కావాలి. ఉంటే జైల్లో ఉందాం, లేకపోతే డ్యూటీల్లో ఉందాం అనే పద్ధతిలో మన పోరాటాలు నడిస్తేనే మన యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయని మీ అందరికి తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ, వేదిక మీద ఉన్నటువంటి నాయకులకి అందరికీ మనస్ఫూర్తిగా లాల్ సలాం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.